యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి. స్తోత్రం దేవసరుణతన. ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి పరిశుద్ధాత్మ దేవుడా అద్భుత కార్యాలు చేయమని, సమస్త మహిమ మీరే తెచ్చుకోనమని ఈరోజే ఈ యొక్క వాక్యం ద్వారా వెలిగించబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సరే, ఉపవాసం గురించి చాలా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రోజున పాత నిబంధనలో ఉపవాస ప్రార్ధన ఎలా ఉంది, పాత నిబంధన కాలంలో అసలు ఉపవాసం అనేది ఎలా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పాత నిబంధనలో కూడా ఉపవాస ప్రార్థనలకు ప్రాధాన్యత ఇవ్వబడింది, ప్రాధాన్యత లేదు అని చెప్పనవసరం లేదు. ఉపవాసంతో కూడినటువంటి యథార్థ ప్రార్థనకు దేవుడు తన ప్రభావంతో కూడినటువంటి జవాబులు ఇచ్చినట్లుగా ఈ యొక్క పాత నిబంధనలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఉపవాసం అనేసరికి, పాత నిబంధన అనేసరికి మొట్టమొదటి గుర్తు తెచ్చేటువంటి వ్యక్తి ఎవరంటే మోసే గారు. మోసే గారు ఉపవాసం చేసినట్టు యేసయ్య కూడా ఉపవాసం చేయలేదు. మోసే గారు కనీసం మంచి మంచి పచ్చి మంచినీళ్ళు తాగకుండా చేశాడు. యేసుక్రీస్తు ప్రభువు అయితే మంచినీళ్ళు తాగి ఉపవాసం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాటర్ ఫాస్టింగ్, వాటర్ తాగి ఫాస్టింగ్ చేశాడు యేసు ప్రభువారు అయితే నలభై రోజులు. కానీ మోసే గారు కనీసం వాటర్ కూడా త్రాగకుండా ఉపవాసం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు నేను కొంతమంది పాత నిబంధన భక్తుల యొక్క జీవితాలను మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. చాలా కొద్ది నిమిషాలే చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మన చేస్తూ ఉన్నాను. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ప్రియులారా, నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఉన్నదంటే, మోసే శాసనములు గల రెండు పలకలను చేత పట్టుకుని కొండ దిగి వచ్చెను. ఆ పలకల ఇరు ప్రక్కలను రాయబడినవి, అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను రాయబడి ఉండెను. ఆ పలకలు దేవుని చేసినవి, ఆ పలకల మీద చెక్కబడిన రాత దేవుని చేవిరాతున్నది. ఇక్కడ మీరు నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయాన్ని మీరు చదువుకుంటూ వెళ్ళినట్లయితే ప్రియులరా, చాలా అమూల్యమైనటువంటి సత్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రజలు పెద్దలు పెద్ద కేకలు వేయిచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెంలో యుద్ధ ధ్వని అని చెప్పి మోసేతో అనగా, అతడు అది జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుచున్నదనెను. అతడు పాలెమును సమీపించగా ఆ దూడన వారు నాట్యమాడుచు చూసిన అందుకు మోసే కోపము మండెను. అతడు కొండ దిగువన తన చేతులలో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగలగొట్టెను. వింటున్నారా ప్రియులారా? ముప్పై ఒకటి ముప్పై రెండు వచనం చూసినట్లయితే, అప్పుడు మోసే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపం చేసిరి, వారు బంగారు దేవతను తన కొరకు చేసుకునిరి, అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని యెడల నీవు రాసినటువంటి ఈ గ్రంథంలో నుండి నా పేరును తుడిచివేయమని చెప్పి బ్రతిమాలుకున్నాడు. సరే, నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే జాగ్రత్తగా వినాలి. మోసే నలభై దినాలు ఉపవాసం ఉండి కొండపైన దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థించినప్పుడు దేవుడు పదాజ్ఞల పలకలను ఇచ్చాడు. ఆ విధంగా నలభై రోజులు ఉపవాసం ఉండి ఎవరి కోసం? మోసే కోసం కాదు, మోసే భార్య కోసం కాదు, మోసే పిల్లల కోసం కాదు, మోసేకి ఏ విధమైన అవసరం లేదు. వింటున్నారా? మోసే చేసిన ఉపవాసం మోసే కోసం కాదు, మోసే అవసరతల కోసం కాదు. కానీ మోసే నలభై దినాల ఉపవాసం అన్నాడు ఇజ్రాయేల్ ప్రజల కోసం. వాళ్ళకి దేవుడు ఒక ధర్మశాస్త్రాన్ని ఇస్తుంటే ప్రజల క్షేమం కొరకు ఉపవాసం ఉన్నటువంటి మోసే గారు ప్రజా ప్రయోజనార్థం ఒక శిష్టాన్ని, ఒక లాని, ఒక ధర్మశాస్త్రాన్ని తీసుకుని వస్తున్నటువంటి మోసే గారికి ఎదురైనటువంటి సంఘటన. నలభై దినాల ఉపవాసం ఉండి కొండపై నుంచి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు పదాజ్ఞల పలకను పొందాడు. అయితే ఆ పదాజ్ఞల పలకలతో ఆ మోసే గారు కొండ దిగినప్పుడు ఇశ్రాయేలీయులు ఏం చేస్తున్నారంటే బంగారు దూడను పూజిస్తున్నారు, గంతులేస్తున్నారు. ఇది చూసినటువంటి మోసే గారికి చాలా బాధ కలిగింది. ఆ పలకలను పగలగొట్టాడు, ఆ విగ్రహాన్ని నాశనం చేశాడు. పాపం చేసిన ఇశ్రాయేలీయులను క్షమించమని చెప్పి దేవుని బ్రతిమాలుకున్నాడు. ఇది చాలా అద్భుతమైన విషయం. అమ్మ నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, కోపపడతాం. సమూయేలు కూడా సౌలు చేసిన పనిని చూసి చాలా కోపం చాలా కోపం వచ్చింది. కానీ ఏం చేశాడు? తిట్టడా? ఆల్ నైట్ ప్రేయర్ చేశాడు. ఈ రోజున నీకు ఎదుటివారి ప్రవర్తన నచ్చలేనప్పుడు నువ్వు చేసే మొట్టమొదటిది ఏంటంటే దూషణ, కోపము, అసూయ, తొందరపాటులో మాటలంటాం. ఇదేనా? అయితే నువ్వు క్రైస్తవుడే అని అసలేని. ఇక్కడ మోసే గారు ఏం చేస్తున్నాడు చూశారు కదా, దేవుని దగ్గర బ్రతిమాలుతున్నాడు వెళ్ళి. సమూయేలు ఏం చేస్తున్నాడు చూశారు కదా, సమూయేలు కోపావేశుడై ఆ ఏం చేశాడు మరి? తిట్టడా? నైట్ ప్రార్థన చేశాడు, ఆల్ నైట్ ప్రార్థన చేశాడు సౌలు కోసం. ఇక్కడ ముప్పై రెండో అధ్యాయం పదో వచనంలో చాలా అద్భుతమైన మాట కూడా ఉన్నది ఇక్కడ. అయితే దేవుడు నేను వారిని కాల్చివేసేదను, నీ ఊరకుండుము, నా కోపం వారి మీద మండుచున్నది అని చెప్పి దేవుడు అంటున్నాడు. చూసారు ప్రియులు, ఏమంటున్నాడు దేవుడు? కావున ఊరకుండుము, నా కోపం వారి మీద మండుచున్నది, నేను వారిని కాల్చేస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఎంత బాగుంటుంది ఈ మాట మనకి. ఏ వాళ్ళు మంచోళ్ళు కదా, వాళ్ళు నాశనం చేస్తాను, నిన్ను గొప్ప చేస్తాను. ఇదే కదా మనిషికి కావాల్సింది. ఎదుటివారిని ఓడించాలి, మనం నెగ్గాలి. ఎదుటివారు మరి ఓడిపోవాలి, మనం వాడబడాలి. కానీ మోసే గారికి ఉన్న మనసు భూమి మీద సాత్వికుడు అంట ఆయన.
దేవుడు అలాగంటే ఏమంటున్నాడు తెలుసా? దేవుని కోపాన్ని ఆపడానికి మోసేకి ఎటువంటి వాగ్దానం లేదు. మోసే మరలా నలభై దినాలు ఉపవాస ప్రార్థనలో ఉన్నాడు. దేవుని ఎదుట సాగిలపడ్డాడు, వారి కొరకు విజ్ఞాపన చేశాడు. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు మీరు చదువుకోండి సమయం ఉన్నప్పుడు. అప్పుడు నేను ఆ రెండు పలకలను పట్టుకున్న రెండు చేతులలో నుండి మీ కన్నులు ఎదుట వాటిని క్రింద పడవేసి పగలగొట్టి మీరు యెహోవా దృష్టికి చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపము వలన ఆయన కోపం పుట్టింపగా చూసి మునుపటి వలె అన్నపానములు మారి నలువది పగళ్ళు నలువది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలు పడితిని. ఏలయనగా మిమ్మల్ని నశింప చేయవలనని చెప్పి కోపపడినటువంటి యెహోవా కోపోద్రేకమును చూసి భయపడితిని. ఆ కాలమందు యెహోవా నా మనవి ఆలకించెను. ద్వితీయోపదేశకాండం తొమ్మిది పదిహేడు టు పంతొమ్మిది వచనాలు చూడొచ్చు మీరు. మోసే తన విజ్ఞాపన దేవుడు విన్నట్లు చేయుటకు మరలా ఉపవాస ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. ఇజ్రాయేల్ జనాంగం మీద నుంచి తన కోపాన్ని త్రిప్పుకున్నాడు. దేవుని ఉగ్రతను తప్పించుకునడానికి కన్నీటి ఉపవాస ప్రార్థన చాలా అవసరం అని చెప్పి ఇక్కడ దీనికి అర్థమవుతుంది. కాబట్టి ప్రజలు చేసినటువంటి తప్పిదాలు, నీ భర్త చేసిందో, నీ భార్య చేసిందో, నీ బంధువులు చేశారో, నీ ఇరుగు పొరుగు వాళ్ళు చేశారో, ఎవరు తప్పిదం చేసినా ఓకే, కోపం వచ్చిందా, బాధ కలిగిందా, పొరపాటున రెండు మాటలు అన్నావా, తెలుసో తెలియక ఏదో చేసావా, ఓకే, ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటి తెలుసా? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి నువ్వు తిట్టేసావు బాగా, మరి ఏం చేయాలి? దేవుని దగ్గర కూడా వాళ్ళ క్షమాపణ పొందుకోవాలి. కాబట్టి వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. దేవుని ఉగ్రత తప్పించుకొనడానికి వారి నిమిత్తం నువ్వు ప్రార్థన చేయాలి. ఇజ్రాయేల్ జనాంగం మీద నుంచి తన కోపాన్ని త్రిప్పుకొన్నాడు అంటే దేవుని ఉగ్రతను తప్పించుకొనడానికి ఆ కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేసి మోసే ఆ కోపపడ్డాడు. ఎందుకని? తండ్రి ప్రేమించిన కుమారుడు గద్దించి శిక్షిస్తాడంట. మోసే కోపం వారు నాశనం అయిపోవాలని కాదు, మోసే కోపం వాళ్ళు నశించిపోవాలని కాదు, దేవునికి వ్యతిరేకంగా చేసిన పనిని బట్టి కోపడ్డాడు, దేవునికి దూరమైన దాన్ని బట్టి కోపడ్డాడు, మళ్ళా వాళ్ళు దేవుని కనెక్ట్ అవ్వాలని చెప్పి. కాబట్టి మోసే చేసిన ఉపవాసంలో నిస్వార్థం కనిపిస్తూ ఉంది. మోసే చేసిన ఉపవాసంలో ప్రజల పట్ల ద్వేషం కాదు, ప్రేమ కనిపిస్తూ ఉంది. తప్పిపోయినటువంటి వారి కొరకు తప్పిపోయినా సరే వాళ్ళతో వాళ్ళ కోసం ప్రేమగా ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మోసే కాలంలో ఉపవాసం అలా ఉన్నది. తర్వాత ఎజ్రా కాలంలో ఉపవాసం ఎలాగున్నదో మనం చూద్దాం. మోసే కాలం నుంచి ఇప్పుడు ఎజ్రా కాలంలోకి వచ్చేసరికి ఎలా ఉన్నదంటే, ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మీరు చదివినట్లయితే, అప్పుడు దేవుని సన్నిధిని మమ్మల్ని మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసం ఉండి ఉండుడని ప్రకటించింది. ఎజ్రా గారి కాలంలో చూసినట్లయితే, ఎజ్రా కాలంలో బబులోను దేశం నుంచి బయలుపడినటువంటి ఆ బయటపడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రయాణంలో దేవుని కాపుదల కొరకు రాజుగారి సహాయం కోరుట కంటే దేవుని సహాయం కోరుట ఉత్తమం అని చెప్పి ఉపవాసాన్ని ప్రకటించారు. హల్లెలూయా. ఇరవై మూడవ వచనం, మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేశాడంటే దేవుడు అంగీకరించాడు. క్లిష్ట పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో దేవుని శక్తిని, విడుదలను పొందుకొనడానికి నీ ఉపవాస ప్రార్థన చాలా ఉత్తమమైనటువంటిది. ఉపవాసంతో ప్రార్థించినటువంటి ప్రార్థనలను తప్పక ప్రభు అంగీకరిస్తూ ఉంటుంటాడు. హల్లెలూయా. నీకు దిక్కుతోచిన పరిస్థితులు, క్లిష్ట పరిస్థితులు, క్లిష్ట పరిస్థితులు, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉపవాసం ఉండి భోజనం మానేసి పడుకోమని కదా అక్కడ అర్థం. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని ఐడియా అడిగినప్పుడు, దేవుని సహాయం అడిగినప్పుడు, దేవుని యొక్క మరి ఆ యొక్క గైడెన్స్ నువ్వు అడిగినప్పుడు ఆల్రెడీ దేవుడు సిద్ధపరిచాడు. దేవుడు నీకు ఎప్పుడూను అది దేవుడు నీకేం చేస్తాడంటే తెలియజేస్తాడనమాట. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య మీకు తెలియజేసిన మార్గాన్ని చూపిస్తాడు, నడిపిస్తాడు. వింటున్నారా? కాబట్టి ఎజ్రా కాలంలో ఉపవాసం ఎలాగుంది? నీకు క్లిష్ట పరిస్థితులు ఎదురవ్వాయా? కష్ట నష్టాలు ఎదురవ్వాయా? ఆ లాస్ ఎదురైందా? అప్పుడు దేవుని శక్తిని, విడుదలను పొందుకొనడానికి ఉపవాస ప్రార్థన ఉత్తమమైనటువంటిదిగా ఎజ్రా గారి కాలంలో కనిపిస్తూ ఉంది. ఉపవాసంతో ప్రార్థించినటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించాడు, ఫలితాలు ఇచ్చాడు. చూశారు, మోసే కాలంలో ఉపవాసం ఎలాగుందో, ఎజ్రా కాలం ఉపవాసం ఎలాగుందో చూసి ఉన్నాం మనం. ఇప్పుడు నెహెమ్యా గారి కాలంలో ఉన్నటువంటి ఉపవాసాన్ని మనం చూద్దాం. హల్లెలూయా. నెహెమ్యా గారి కాలంలో ఉన్నటువంటి ఉపవాసాన్ని మనం చూసినట్లయితే నెహెమ్యా ఒకటి నాలుగులో మనం చదివినప్పుడు, నెహెమ్యా ఆ యెరూషలేము ప్రాకారం పడద్రోయబడెను అని, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చివేయబడెను అని విన్నప్పుడు కూర్చుండి ఏడ్చి ఉపవాసం ఉండి ప్రార్థించాడంట. ఈరోజు ఎన్నో కుటుంబాలు నశించిపోతున్నాయి, ఎన్నో జీవితాలు నశించిపోతున్నాయి, ఎంతోమంది యవనస్తులు నశించిపోతున్నారు. ఏంటంటే యెరూషలేము ప్రాకారం పడద్రోయబడెను, దాని గుమ్మములు కాల్చివేయబడెను. ఈ రోజున మన జీవితాలు, మన బంధువులు, మన సంఘము, మన సమాజం ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటండి? కాల్చివేయబడుతూ ఉన్నాయి, కూల్చివేయబడుతూ ఉన్నాయి. మరి ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తూ ఉన్నావు? వింటా ఉన్నావు, చూస్తూ ఉన్నావు, న్యూస్ చూస్తున్నావు, మరి ఏం చేస్తున్నావు? నెహెమ్యా ఏం చేశాడంటండి? వినినప్పుడు ఏం చేశాడు? కూర్చుండి ఏడ్చి ఉపవాసం ఉండి ప్రార్థించాడు. నెహెమ్యా ఒకటి నాలుగులో ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినముల దుఃఖంతో ఉపవాసం ఉండి ఆకాశమందల దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని విజ్ఞాపన చేశాడు. విజ్ఞాపన ఎంతకాలమైంది మీరు విజ్ఞాపన ప్రార్థన చేసి? ఎంతకాలమైంది ఎదుటి వారి కొరకు ప్రార్థన చేసి? ఎంతకాలమైంది మీ సమస్యలను పక్కన పెట్టి ప్రభు సన్నిధిలో పక్క వాళ్ళ కొరకు ప్రార్థించి? క్లిష్ట పరిస్థితుల్లో, కష్ట నష్టాల్లో కూడా దేవుని శక్తిని విడుదల పొందుకునటానికి ఉపవాస ప్రార్థన ఉత్తమైంది. మోషే కాలంలో, ఎజ్రా కాలంలో మనం చూసాం. ఇప్పుడు నెహెమ్యా గారి కాలంలో కూడా మనం చూసాం.
నెహెమ్యా ఆరు పదిహేనులో కూడా మనం చూసినట్లయితే సాధారణమైనటువంటి పానదాయకుడిగా ఉన్నటువంటి నెహెమ్యా యెరూషలేము వెళ్ళి తన సహోదరుని కలిసి యాభై రెండు దినాల్లో యెరూషలేము ప్రాకారం తిరిగి కట్టడానికి దేవుని శక్తిని పొందాడు. నెహెమ్యా ఆరు పదిహేనులో చూడొచ్చు. ఈ కష్టతరమైనటువంటి పని ఉపవాస ప్రార్థన వల్ల సులభగ్రాహ్యమైంది, సులభ సాధ్యమైంది ప్రియులారా. యాభై రెండు దినాల్లో చేయగలిగాడు. కారణం ఉపవాస ప్రార్థన. ఒక సాధారణమైన వ్యక్తి ద్వారా అసాధారణమైన పనులు జరగాలంటే ఉపవాస ప్రార్థన చేయాలి. మోసే, ఎజ్రా, నెహెమ్యా ఆ కాలంలో ఉపవాసం చూసాం. ఇప్పుడు ఎస్తేరు కాలంలో ఉపవాసం ఎలాగుందో చూద్దాం మనం. ఎస్తేరు మూడు పదమూడు మీరు చదువుకున్న ప్రియులారా. ఎస్తేరు రాణిగా ఉన్నటువంటి కాలంలో యూదులందరినీ కూడా నిర్మూలన చేయడానికి ఒక రాజుగారి ఆజ్ఞ వెలువడ్డది. ఆ రాజుగారి ఆజ్ఞ నెరవేరుకుండుటకు ఎస్తేరు గారు ఏం చేసిందంటే తన చెలికత్తెలతో పాటు మూడు దినాలు అన్నపానములు తీసుకొనకుండా ప్రార్థించింది. యూదులందరూ కూడా ప్రార్థించారు. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లన, నీవు పోయి సూసన్నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరము సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయండి, అన్నపానములు చేయకుండుడి. నేను నా పనికొత్తులు కూడా ఉపవాసముందు ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను, నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. ఎస్తేరు నాలుగు పదిహేను పదహారు. వండర్ఫుల్ కదండి. నేను నశించినా నశిస్తాను. ఎందుకంటే ఉపవాసం చేసేది విజయం కోసం. మరి ఈవిడ నశిస్తానంటుందేంటి? హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయింది ఆయన కొరకు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయింది, ప్రాణం పెట్టింది ఆయన కొరకు కాదు, తండ్రి కొరకు కాదు, నీ కోసం, నా కోసం. కాబట్టి ఇక్కడ ఎస్తేరు గారి జీవితంలో చూసినట్లయితే నశించిన నశిస్తాను, నా జాతి బాగుండాలి. నా జాతి బాగోలేనప్పుడు నేను బాగుంటే ఉపయోగం ఏంటి? నా ప్రజలు లేనప్పుడు నేను ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంటే ఉపయోగం ఏంటి? కాబట్టి ఆ యొక్క ఉపవాస ప్రార్థన వలన ఏ మానవుడు మార్చజాలనటువంటి ఆ రాజాజ్ఞ వ్యర్థము చేయబడినట్లు మరొక రాజ్ఞాజ్ఞ రాయబడి యూదా జనాంగమంతా కూడా రక్షించబడ్డారు. ఎస్తేరు ఎనిమిది ఐదు నుంచి ఎనిమిది వచనాలు. జనాంగాలు రక్షించబడటానికి ఉపవాస ప్రార్థన ఒక్కటే ఆయుధం. నీ భర్త, నీ భార్య, నీ భర్త, నీ బంధువులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ అత్తమామలు ఎవరైనా సరే మారు మనసు పొంది సంపూర్ణంగా దేవుని తెలుసుకోవాలంటే ఉపవాస ప్రార్థన ఒక్కటే ఆయుధం. హల్లెలూయా. సరే, దానియేలు గారి కాలంలో ఉపవాసం ఎలా ఉందో చూద్దాం మనం. సమయం అవుతుంది కాబట్టి. దానియేలు గారి కాలంలో ఉన్నటువంటి ఉపవాసం చూసినట్లయితే ధర్మశాస్త్రాన్ని పట్టించి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ప్రకటించినటువంటి ఉపవాసాలను గుర్తించినటువంటి దానియేలు గారు యెరూషలేము పాడుగా ఉండవలసినటువంటి ఆ డెబ్బై సంవత్సరాలు సంపూర్ణమవుచున్నామని చెప్పి గ్రహించి అతడు గోనె బట్ట కట్టుకుని ధూళిని తలపై వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థనా విజ్ఞాపన చేయుటకై ప్రభు అయినటువంటి దేవుని ఎదుట తన మనసును నిబ్బరం చేసుకున్నాడు.
హల్లెలూయా. తన మనసును నిబ్బరం చేసుకున్నాడు. దానియేలు ఏడు తొమ్మిదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు, ప్రభువా నీవే నీతిమంతుడవు, ప్రభువా నీకు విరోధంగా పాపం చేసినటువంటి మాకు సిగ్గే తగి ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మాకు సిగ్గే తగి ఉన్నది. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో చూస్తూ ఉన్నాం మనం. అని తన పాపములు తన పితరుల పాపాలు ఒప్పుకొనుచు, ఇప్పుడైతే మా దేవా దీనిని బట్టి నీ దాసుడు చేయుచున్నటువంటి ప్రార్థనలు విజ్ఞాపనలు అంగి ఆలకించి ప్రభు చిత్తానుసారంగా శిథిలమైపోయినటువంటి నీ పరిశుద్ధ స్థలమును మీదికి నీ ముఖ ప్రకాశము రానిమ్ము. నీ గొప్ప కనికరములు బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము, కానీ మా స్వనీతి కార్యమును బట్టి నీ సన్నిధిని నిలబడి ప్రార్థించట్లేదు. మా దేవ చెవి యొగ్గి ఆలకించుము. నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడినటువంటి ఈ పట్టణం మీదకి నీ వచ్చినటువంటి నాశనాన్ని నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీద పట్టణమును దృష్టించి చూడుము. ప్రభువు ఆలకించుము, ప్రభువు క్షమించుము, ప్రభువు ఆలస్యం చేయక చెవి యొగ్గి మా మనవి చిత్తగించుము. మా దేవా ఈ పట్టణమును ఈ జనులను నీ పేరు పెట్టబడినవే, నీ ఘనత బట్టియే మా ప్రార్థన వినుమని వేడుకుంటుని. దానియేలు తొమ్మిది పదిహేడు పంతొమ్మిది. ఇటువంటి ప్రార్థన చేసింది ఎవరో తెలుసా? దానియేలు. అప్పుడు ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు గబ్రియేలు దూతను పంపించి అభిషిక్తుని రాక గురించి, మానవుల పాపమునకు ప్రాయశ్చిత్తం చేయడానికి రానటువంటి యేసుక్రీస్తుని గురించి బయలుపరచబడ్డాడు, బయలుపరచబడింది. అవునా ప్రేమైనటువంటి సహోదరి స్నేహితుల, పరలోకాన్ని కదిలించినటువంటిది, కదిలించగలిగినటువంటిది ప్రార్థనే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, పరలోకాన్ని కదిలించినటువంటి పరలోకం ఏమి ఊగదు, కదలదు, మెదలదు. కానీ నీ నిన్ను కదిలించి పరలోకానికి చేర్చేటువంటిది, పరలోకానికి కనెక్ట్ చేసేటువంటిది ఉపవాస ప్రార్థన. మోసే గారు, దానియేలు గారు, ఎజ్రా గారు, మరి నెహెమ్యా గారు చేసిన ప్రార్థన చూస్తాం. ఇంకొకటి చూద్దాం మనం. యోవేలు కాలంలో ఎలా ఉన్నాయంటారు ఉపవాస ప్రార్థనలు? మనకందరికీ తెలుసు, రెండు పన్నెండులో ఉంటుంది. యోవేలు కాలంలో దిగజారిపోయినటువంటి దేవుని బిడ్డలు సరిచేయబడి ఉద్యమం పొందినట్లు ఇప్పుడైనా సరే మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని చెప్పి యోవేలు రెండు పన్నెండులో ప్రభు పిలుస్తున్నాడు. దేవుని బిడ్డల దేవుని శిక్షను తప్పించుకొని దేవుని కరుణ వాత్సల్యాలను సంపాదించుకొని ఉద్యమం పొందటానికి ఉపవాస ప్రార్థన ఎంతైనా సరే ఉపవాస ప్రార్థన ఉత్తమమైనటువంటి మార్గం. పాత నిబంధనలో చివరిగా యోనా చూసేసి ముగిందాం మనం. యోనా గారు చేసినటువంటి ఉప యోనా కాలంలో జరిగిన ఉపవాసం ఎలాగున్నది మనం చూసినట్లయితే, నినివే పట్టణస్తుల యొక్క దోషము దేవుని దృష్టికి ఘోరమైంది. కాబట్టి ఇక నలభై దినాల్లో నినివే పట్టణం అంతా నాశనం అవుతుందని చెప్పి యోనా ప్రకటించినప్పుడు నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి రాజు మొదలుకొని సామాన్యుని వరకు కూడా ఉపవాసం ఉండి దేవునిని వేడుకొనగా దేవుడు వారి మనవి విని వారి పైకి శాపము తెచ్చుకొనెను, శాపము నాశనము కీడు రాకుండా తప్పించుకొనెను.
యోనా మూడు నుంచి ఐదు పది వచనాల వరకు. హల్లెలూయా. వింటున్నారా? నాశనాన్ని కీడుని రాకుండా వాళ్ళు ఏం చేసి తప్పించుకున్నారు ఉపవాస ప్రార్థన వల్ల. కాబట్టి మనపై ఉన్నటువంటి శాపాన్ని నాశనాన్ని తప్పించుకోవడానికి ఆ పశ్చాత్తాపంతో కూడినటువంటి ఉపవాస ప్రార్థనే మార్గము. ఈ విధంగా పాత నిబంధన కాలంలో ఉపవాసం మరి వాళ్ళ యొక్క సిస్టమ్ మనం చూస్తాం. మోసే గారు కానీ, ఎజ్రా గారు కానీ, నెహెమ్యా గారి కాలంలో, ఎస్తేరి కాలంలో, దానియేలు కాలంలో, యోవేలు కాలంలో, యోనా కాలంలో ఉపవాసము. మరి పాత నిబంధనలో ఆ యొక్క ఉపవాస ప్రార్థన ఎలా ఉన్నది, ఎలా ఉన్నారు అనేటువంటి విషయం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. కాబట్టి ఈ రోజున మనం ఎందుకు ఉపవాసం ఉన్నామో అంతా కూడా ఉద్యోగం రావాలి, పిల్లలు పుట్టాలి, జీవితం జీవితం ఇదే. కానీ దేవుని వాక్యం పట్ల శ్రద్ధగా ఉన్నట్లయితే మీరు అద్భుతాలు మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. స్తోత్రం దేవా, విన్న వాక్యం వ్యర్థంగా ప్రతి రోజు నాటబడి ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకున్న తండ్రి, ఆమేన్.